అందరికీ hi, welcome back to my channel. ఈరోజు ఐవీఎంఎస్ ఉమెన్స్ డే సెలబ్రేషన్కి వెళ్ళాం. అదే అండి, ఇంటర్నేషనల్ వైశ్య మహిళా సమైక్య దశాబ్ది ఉత్సవాలకి మొన్న ఎయిటీన్త్ రోజు మేము నాగోల్ శుభం కన్వెన్షన్ హాల్లో జరిగింది. నేను, అమ్మ, చెల్లి వెళ్ళాము. లలితా సహస్రనామ పారాయణం కూడా ఉంటుంది అంటే అమ్మ కూడా వస్తా అని చెప్పింది. మేము ఉండే ప్లేస్ నుండి నైన్ థర్టీకి ఇంటి నుండి వెళ్తే టెన్ ట్వంటీ అలా అయ్యింది మేము చేరుకోవడానికి. అక్కడ ఎంట్రన్స్లోనే ఎంట్రన్స్ టికెట్లు ఇచ్చారు. ఫిఫ్టీ రూపీస్ పర్ హెడ్ తీసుకున్నారు. ఇంకా ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళగానే తంబోలా స్లిప్, పెన్ను, బిస్కెట్ ప్యాకెట్ ఇలా ఇచ్చారు. ముందుగా అమ్మవారికి లలితా పారాయణం చేశారు. వచ్చిన ప్రతి ఒక్క మహిళలకి లలితా సహస్రనామ పారాయణం బుక్ మరియు సాయిబాబా ప్రసాదం ఇచ్చారు. తర్వాత అందరూ కలిసి లలితా పారాయణం చదివి సామ్రాజ్య లక్ష్మి అమ్మవారికి తామర పూలతో అర్చన చేశారు. తర్వాత అందరికీ స్నాక్స్ ఇచ్చారు.
అధిపతయే నమః ఇతి శుద్ధోదకేన స్నాపయామి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. అమ్మవారికి అర్చన జరుగుతున్నది. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం.
అమ్మవారి పారాయణం అయిపోయాక మేము స్టాల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ స్టాల్స్ అన్నీ చూసాము. అక్కడ కూడా లక్కీ డిప్ పెట్టారు. ఇంకా లక్కీ డిప్లో నేమ్ రాసి అక్కడ లక్కీ డిప్లో వేసి ఇంకా మేము షాపింగ్ చేసాము. అక్కడ చాలా జనాలు ఉన్నారు. ఇంకా మీరు కూడా ఆ స్టాల్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ అక్కడ మొత్తం మేము షాపింగ్ చేసి వచ్చేసరికి వన్ థర్టీ అయ్యింది. లంచ్ చేసిన తర్వాతనే తంబోలా గేమ్ ఉంటుంది అని చెప్పారు. ఇంకా మేము లంచ్ చేసి తర్వాత తంబోలా గేమ్ ఆడాము. వచ్చిన వాళ్ళందరికీ దాదాపు ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చారు. మా అమ్మకి లక్కీ డిప్లో వచ్చింది. తర్వాత ఎంట్రీ టికెట్ తీసుకొని కూడా ఆయిల్ ప్యాకెట్ ఇచ్చారు. తంబోలా గేమ్ ఫినిష్ అయ్యాక ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ పిఎం అయ్యింది. ఈరోజు vlog వచ్చేసి ఇంతేనండి. నెక్స్ట్ vlogలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.